నమస్కారం. ఈ రోజు ఆదివారం, నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రధాన వార్తలు మరియు తాజా ఉద్యోగ సమాచారం మీకోసం క్లుప్తంగా ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్ వార్తలు, ఏపీ న్యూస్. తుఫాను ముప్పు, వర్షసూచన. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రానికి మరోసారి తుఫాను ముప్పు పొంచి ఉంది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఇది బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో చింతపల్లి, పాడేరు చలితీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రతలు ఐదు డిగ్రీల వరకు పడిపోయాయి. తెలుగుగంగ నిర్వాసితులకు ఉద్యోగాలు. తెలుగుగంగ ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన నిర్వాసితులకు ఉద్యోగాలు కల్పించాల్సిందేనని ఏపీ హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. సాంకేతిక కారణాలు చూపి ఉద్యోగాలు నిరాకరించడం కుదరదని స్పష్టం చేసింది. అరటి రైతులకు ఊరట. అరటి రైతులను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు కీలక ఆదేశాలు జారీ చేశారు. నష్టపోయిన పంటలకు పరిహారం, మార్కెటింగ్ సదుపాయాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. నామినేటెడ్ పోస్టులు. రాష్ట్రంలో పదకొండు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జనసేన పార్టీ తన కమిటీల కూర్పుపై కసరత్తు ముమ్మరం చేసింది. తెలంగాణ వార్తలు, తెలంగాణ న్యూస్. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ తుదిదశకు చేరుకుంది. ఈ నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. మావోయిస్టుల లొంగుబాటు. రాష్ట్రంలో మావోయిస్టుల కదలికలపై పోలీసుల నిఘా పెరిగింది. ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులతో సహా మొత్తం ముప్పై ఏడు మంది మావోయిస్టులు డీజీపీ ఎదుట లొంగిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. విద్యుత్ శాఖలో ఉద్యోగాల భర్తీ. తెలంగాణ విద్యుత్ సంస్థల్లో జీఈఎన్సీఓ, ట్రాన్స్కో, డిఐఎస్, సిఓఎంఎస్ ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. సుమారు ఐదు వేలు పైగా పోస్టుల భర్తీకి సంబంధించిన ప్రక్రియపై నిరుద్యోగుల్లో ఆశలు నెలకొన్నాయి. పర్యాటక అభివృద్ధి. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో గ్లాస్ బ్రిడ్జి గ్లాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రణాళికలు రచిస్తున్నారు. ఉపాధి మరియు ఉద్యోగ సమాచారం, జాబ్ నోటిఫికేషన్స్. తెలంగాణ విద్యుత్ శాఖ, ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ రాష్ట్రంలోని విద్యుత్ పంపిణీ సంస్థల్లో దాదాపు ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఖాళీల భర్తీకి సంబంధించి సన్నాహాలు జరుగుతున్నాయి. త్వరలోనే అధికారిక నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. A P police recruitment. Andhra Pradesh special police A P S P విభాగంలో రెండు వందల అరవై నాలుగు పోస్టుల భర్తీకి ప్రభుత్వ అనుమతి లభించింది. పోలీస్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే అభ్యర్థులు శారీరక దారుఢ్య పరీక్షలకు సిద్ధం కావాలి. ఎయిమ్స్ ఎయిమ్స్ బీబీనగర్. తెలంగాణలోని బీబీనగర్ ఎయిమ్స్లో ప్రాజెక్ట్ అసిస్టెంట్, ఇతర కాంట్రాక్ట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలైంది. పన్నెండో తరగతి, డిగ్రీ అర్హత గలవారు దరఖాస్తు చేసుకోవచ్చు.
ఏపీడీఎస్సీ ఏపీడీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి టెట్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ప్రభుత్వం నుంచి త్వరలో స్పష్టమైన షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. ఐదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. సిఎస్ఐఆర్ సిడిఆర్ఐ పదో తరగతి అర్హతతో అసిస్టెంట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఉంది. ఇండియన్ కోస్ట్ గార్డ్ పదో తరగతి అర్హతతో స్టోర్ కీపర్, ప్యూన్ ఉద్యోగాలకు దరఖాస్తులు కోరుతున్నారు. జాతీయ వార్తలు, నేషనల్ న్యూస్. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు. రేపటి నుంచి సోమవారం పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో One Nation One Election One Nation One Election బిల్లుతో పాటు డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ నిబంధనలపై కీలక చర్చ జరిగే అవకాశం ఉంది. చలి తీవ్రత. ఉత్తర భారతదేశంలో చలి తీవ్రత పెరిగింది. ఢిల్లీ, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు పడిపోవడంతో పాటు వాయు కాలుష్యం ఏక్యూఐ ప్రమాదకర స్థాయిలోనే కొనసాగుతోంది. దీనిపై సుప్రీంకోర్టు మరోసారి అధికారులను హెచ్చరించింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల హడావుడి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. ప్రధాన పార్టీలన్నీ ఎన్డీఏ, మహాఘట్బంధన్ ఈరోజు భారీ బహిరంగ సభలతో హోరెత్తించాయి. అంతర్జాతీయ వార్తలు, ఇంటర్నేషనల్ న్యూస్. కాప్ మైనస్ ముప్పై సిఓపి ముప్పై సదస్సు ముగింపు. బ్రెజిల్లో జరిగిన ఐక్యరాజ్యసమితి వాతావరణ సదస్సు సిఓపి ముప్పై నిన్నటితో ముగిసింది. వాతావరణ మార్పులను ఎదుర్కోవటానికి అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఆర్థిక సాయం అందించే విషయంలో అగ్రరాజ్యాలు ఒక ఒప్పందానికి వచ్చినట్లు సమాచారం. అమెరికా వీసా నిబంధనలు. భారతీయ IT నిపుణులకు మేలు చేసేలా హెచ్ ఒకటి బి వీసా నిబంధనల్లో కొన్ని సడలింపులు చేసే యోచనలో అమెరికా ప్రభుత్వం ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెలువరించింది. రష్యా ఉక్రెయిన్ పరిణామాలు. శాంతి చర్చల దిశగా మరోసారి అంతర్జాతీయ సమాజం ఒత్తిడి తెస్తున్నప్పటికీ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. క్రీడా వార్తలు, Sports news. Border Gavaskar Trophy, Ind versus Aus. Australia గడ్డపై జరగనున్న ప్రతిష్టాత్మక టెస్టు సిరీస్కు టీమిండియా సన్నద్ధమైంది. పెర్త్ వేదికగా జరిగే తొలి టెస్టు కోసం భారత జట్టు ఈ రోజు ముమ్మర సాధన చేసింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల ఫామ్పైనే అందరి దృష్టి ఉంది. Pro Kabaddi League P K L Pro Kabaddi League season ఉత్కంఠభరితంగా సాగుతోంది. ఈ రాత్రి జరిగే మ్యాచ్లో తెలుగు టైటాన్స్ జట్టు బెంగళూరు బుల్స్తో తలపడనుంది. ప్లేఆఫ్స్ రేసులో నిలవాలంటే తెలుగు టైటాన్స్కు ఈ విజయం కీలకం. ఫార్ములా ఒకటి Las Vegas Grand Prix Las Vegas G P race కోసం అర్హత పోటీలు హోరాహోరీగా సాగాయి. రెడ్బుల్ రేసింగ్ జట్టు మరోసారి ఆధిపత్యం ప్రదర్శించేలా కనిపిస్తోంది. సామాజికం, సోషల్ న్యూస్. సైబర్ నేరాలపై అప్రమత్తత. దేశవ్యాప్తంగా డిజిటల్ అరెస్ట్ డిజిటల్ అరెస్ట్ పేరిట జరుగుతున్న మోసాలపై కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. వీడియో కాల్స్ ద్వారా బెదిరించేవారి పట్ల జాగ్రత్తగా ఉండాలని, వెంటనే పంతొమ్మిది వందల ముప్పై నంబర్కు ఫిర్యాదు చేయాలని సూచించింది. ఫ్లూ సీజన్. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో సీజనల్ ఫ్లూ, దగ్గు, జలుబు కేసులు పెరుగుతున్నాయి. చిన్నపిల్లలు మరియు వృద్ధులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
ఆర్థిక వార్తలు, బిజినెస్ మరియు ఎకనమీ. బంగారం ధరలు. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నేడు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అంచనా వద్ద ట్రేడ్ అవుతోంది. వివాహాల సీజన్ కావడంతో కొనుగోలుదారులకు ఇది కాస్త ఊరట. క్రిప్టో కరెన్సీ బిట్కాయిన్ బిట్కాయిన్ విలువ మరోసారి రికార్డు స్థాయికి చేరుకుంటోంది. క్రిప్టో మార్కెట్పై మదుపరుల ఆసక్తి పెరుగుతున్నట్లు తాజా గణాంకాలు చెబుతున్నాయి. స్టాక్ మార్కెట్ వారాంతం కావడంతో ఈరోజు మార్కెట్లకు సెలవు. అయితే గత వారం సెన్సెక్స్, నిఫ్టీలు లాభాల్లో ముగియడంతో మదుపరులు సోమవారం మార్కెట్ ఓపెనింగ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అదనపు ఉద్యోగ మరియు ఉపాధి సమాచారం, అడిషనల్ జాబ్ అలర్ట్స్. గతంలో చెప్పిన వాటికి అదనంగా మరికొన్ని నోటిఫికేషన్లు. ఒకటి, Staff Selection Commission, S S C G D constable. కేంద్ర బలగాల్లో C R P F, B S F, C I S F constable ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతోంది. పదో తరగతి అర్హత ఉన్న అభ్యర్థులకు ఇది సువర్ణావకాశం. రెండు, Indian Railways railway recruitment. South Central రైల్వేలో అప్రెంటిస్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఐటీఐ చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. మూడు, Bank of Baroda B O B acquisition officer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఏదైనా డిగ్రీ అర్హతతో పాటు సేల్స్ అనుభవం ఉన్నవారు అర్హులు.